ములుగు నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక BRS ఆరోపణలు చేస్తుందని మంత్రి సీతక్క మండిపడ్డారు. కేటీఆర్ తనను టార్గెట్ చేసి మాట్లాడుతున్నారని ఆరోపించారు. 10 ఏళ్ల అధికారంలో ఉండి ఎంతో మంది ఆత్మహత్యలకు కారణమైన వారు తనపై కక్ష సాధింపు చర్యలు చేయడం సరికాదంటూ నిప్పులు చెరిగారు. కేటీఆర్ ఇంట గెలిచి రచ్చ గెలవమని మంత్రి సీతక్క కితాబిచ్చారు.
అయ్యా కేటీఆర్, నీ చెల్లె ఎట్లా నీ మీద మన్ను పోస్తుంది, నాతోటి పెట్టుకుంటే నువ్వు నాశనం అయిపోతావు, ఇంతకంటే నేనేం అనలేను. నాతోటి పెట్టుకుంటే నువ్వేం బాగుపడవు. ఎందుకంటే నేను నా దగ్గర అదొకటే ఉంది, శాపనార్థం తప్ప ఇంకా నా దగ్గర నీ లెక్క కుల బలము, ధన బలము, అధికార బలము, అహంకారము మరి ఏమి లేదు. నేను సింగల్. నా ఒక్కగానొక్క అన్న కూడా ఉద్యమంలోనే చనిపోయాడు. ఈరోజు నేను సింగల్. నా నియోజకవర్గమే నాకు అండ. నా కుల బలం లేదు, ధన బలం లేదు, ఇంకో బలం లేదు, ఇంకో బలం లేదు. జస్ట్ మంత్రి నాయన నా ములుగు ప్రజలు దీవించడంతో నేను ఈరోజు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఒక జనరల్ శాఖ పోర్ట్ఫోలియోలు రెండు ఇచ్చి నన్ను మంత్రి చేసిర్రు. ఎందుకంటే నువ్వు కూడా గతంలో చేసినావు కాబట్టి ఈ శాఖకు ఒక ఆదివాసీ బిడ్డ నేను చేసిన పోర్ట్ఫోలియోను కూడా చేస్తుందా అనే కుట్ర నీలో కనబడుతుంది, ఆ దురహంకారం నీలో కనబడుతుంది. అంతే తప్ప ఇంకొకటి లేదనేది నేను స్పష్టంగా చేస్తాను. స్వతంత్ర భారత చరిత్రలో కోయ జాతికి, సమ్మక్క సారలమ్మ జాతికి అచ్చమైన ఆదివాసీ బిడ్డలుగా ఉన్న మాకు ఒక అవకాశం వస్తే ఎందుకయ్యా కేటీఆర్ నీకు ఇంత కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నావు? ఆడోళ్ళ నాయకత్వాన్ని నువ్వు ఒప్పుకోవైతే నీ సొంత చెల్లె బాధపడుకుంటూ నిన్న మొన్న ఇంటర్వ్యూలు ఇస్తుంది చూసుకో, ఆమెనే అంత అంటే నీ యొక్క కుళ్ళు ఈ ములుగు మీద ఎందుకు?